ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి?
సెర్చ్ చేసుకొచ్చింది, సెర్చ్ చేసుకొచ్చింది సార్.
లేడీ అని ఎట్లా చెప్పండి? కరెక్టే, ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసి ఎట్టా? ఓన్లీ తెలుగుదేశం ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. 5-6 రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి 5-6 రోజులు నోటిఫికేషన్ వచ్చింది. సెర్చ్ అయిందా?
2 సార్లు అయిపోయింది సార్.
అయ్యింది సార్, వాళ్ళకి అది ఉంది, తీసుకున్నారు, 2 సార్లు అయ్యింది.
2 సార్లు అయింది సార్.
ఆ డబ్బులు లేకుండా ఉంటాయి కదా.
లేదు సార్, మేము ఇచ్చేస్తాం అన్నాం.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అంది అది కదమ్మా, అంత 500 రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకుని లాక్కొస్తాను.
అవి ఎంత ఉన్నాయమ్మా? అంతా కలిసి 10,000 ఉంటాయా? 20,000, 30,000, 20,000 30,000. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి కూర్చోండి. ఏం లేదు, మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా అన్ని రకాల టెన్షన్స్ ఉంటాం. లేడీ ఇంటి మీద పోలీసులు ఎట్లా
ఏం ఇబ్బంది పెట్టలేదు సార్.
ఎందుకు పెట్టడం అసలు సెర్చింగే. ఇప్పుడు సెర్చింగ్ చేస్తే అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు కదా. వస్తే తల్లి, కొన్ని ఎలక్షన్ కోడ్ రాలే కదా, సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searching. Election code లేదు కదా, ఇళ్లలో 1,00,000, 2 లక్షలు, 3 లక్షల డబ్బులు ఉంటాయి కదా,
మినిమం 30,000 ఉంటుంది.
ఉంటాయి కదా. కాబట్టి దానికి మొత్తం టౌన్లో అన్ని ఇళ్ళకి ఏమైనా సెర్చ్ చేస్తున్నారు
ఇంకేమున్నా
ఏంటి?
ఎట్లాగంటే బాలాజీ నగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయమని 165 ప్రొసీడింగ్స్ ఇస్తే దాంతో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు సార్. అందుకని చేయించారు
మీరు కోవూరు, మీరు శ్రీ గారు కోవూరు.
కోర్సు సేమ్.
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ?
సార్ ఇది
పర్లేదు, ఓవర్లో చెప్పండి సార్.
120B 467 47
125 అంటే కుట్ర కేసు.
420 420.
దానికి దీనికి ఏదో ఈమెకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళు ఏదైనా 120B కింద విజేత బంధువులను పెట్టుంటే, విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదా ఉంటే 6,000 లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. కానీ active Telugu Desam party leader Narayana sir election ఏమన్నా ఒక ఇంపార్టెంట్ పర్సన్.
సరేనమ్మా.
మా విజేత రామ్మా, ఇప్పుడేమొద్దురామ్మా కాఫీ
రామా.
అయిపోయింది అయిపోయింది ఒక్కటే.
కాదమ్మా.
ముందు వాళ్ళది మాట్లాడాలి, రా కూర్చో.
సరే.
ఇల్లు అక్కడ ఎంక్వైరీ చేశారు.
ఎవరు?
అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి ఇల్లు అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి అని కదా దాంట్లో. తర్వాత మీ ఇల్లు అడుగుతున్నారు. మనోడు ఫోన్ చేశారు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్కి వచ్చాను.
సరేనమ్మా, మీకు 1 lakh లోపు ఉన్నాయి, తీసేస్తాను. మేము మీ దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళట్లేదు. మేము వచ్చేటప్పుడు కూడా సార్, మేడం గారి ముందే మా డబ్బులన్నీ కూడా బయట పెట్టాం.
ఆ వీడియో టాప్.